Hello friends, ఈరోజు అప్పటికప్పుడు హెల్దీగా రాగి పిండితో గుంట పొంగనాలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా రాగి పిండి వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకోండి. ఇప్పుడు అరకప్పు దాకా చిక్కటి మజ్జిగ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. నీళ్లు పోసుకుంటూ దోశకి పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా ఉండేలా కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర వేసి కలిపి మూత పెట్టి పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు దీంట్లోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టి పావు కప్పు దాకా పల్లీలు వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఎండు కొబ్బరి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు ఇదే ప్యాన్లోకి టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, టమాటాలో ఉండే నీటితోనే ఇది ఉడుకుతుంది. టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలు, కొబ్బరి, నాలుగైదు పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలు, సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రాగి బ్యాటర్ని ఒకసారి కలిపి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి నెమ్మదిగా ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. సోడా వేసిన తర్వాత ఇది పొంగుతూ వస్తుంది. చూస్తున్నారా అండి, మీరు తేడా గమనిస్తున్నారా? సోడా వేసిన తర్వాత ఇలా పైకి పొంగి వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గుంట పొంగనాల పెనం పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ బాగానే అప్లై చేసుకోండి. పెనం బాగా హీట్ అవ్వాలి. అలాగే ఆయిల్ కూడా బాగా వేడెక్కాలి. ఆ తర్వాతనే పొంగనాలు వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ బ్యాటర్ని ఇందులో నింపుకొని మూత పెట్టి ఓ థర్టీ సెకండ్స్ పాటు ఉంచండి. ఆ తర్వాత మూత తీసి రెండో వైపుకి జాగ్రత్తగా స్పూన్తో కానీ ఒక ఫోర్క్తో కానీ తిప్పేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పేసుకోవాలి. ఇలా స్పూన్ని లోపలి వరకు గుచ్చి రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకి తిప్పిన తర్వాత కూడా మూత పెట్టి మళ్ళీ థర్టీ సెకండ్స్ పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత రెండు వైపులా మంచిగా ఎర్రగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీతో సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.